రెడ్డి గారు ఈ యొక్క రుణమాఫీని ఏదైతే చేస్తామన్నారో చేయంగానే రాజీనామాలు చేస్తామని చెప్పి ఎవరైతే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి హరీష్ రావు గారు కానీ, కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, అంతేకాకుండా మన యొక్క మండల ముద్దుబిడ్డ అన్నటువంటి పల్లా రాజేశ్వరరెడ్డి తలకాయ ఎక్కడ పెట్టుకోవాలో అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. ఈరోజు మాట ఇచ్చినాం, మాట నిలుపుకున్నాం. ఇక మీరు ఇచ్చినటువంటి ఏదైతే మీరు ఇచ్చినటువంటి శపథం ఏదైతే ఉన్నదో రాజీనామాలకు సిద్ధంగా అని చెప్పి వేలేరు మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. వేలేరు మండల కేంద్రంలో రైతు వేదిక వద్ద మా యొక్క గౌరవనీయులైన ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా సింగపూర్ ఇందిరక్క గారి ఆదేశాల మేరకు మేము ఇక్కడ ఈరోజు రేవంత్ రెడ్డి గారి వీడియో కాన్ఫరెన్స్ మీటింగ్లో అధికారుల ఆధ్వర్యంలో పాల్గొనడం జరిగింది. ఇది ఈ యొక్క చరిత్రలో ఒక అద్భుతమైన ఘట్టం. ఈరోజు వారి యొక్క పేర్లను సువర్ణ అక్షరాలతో లిఖించాల్సిన రోజు. ఏదైతే మనం అనుకున్నటువంటి హామీలు మరొక్కసారి కాంగ్రెస్ పార్టీ అంటే మాట తప్పదు మడమ తిప్పదు అనే విధంగా ఏ విధంగానైతే ఉన్నదో దాన్ని ఈ రోజు కూడా నెరవేర్చినందుకు వారికి ప్రత్యేకంగా కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వానికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా మా యొక్క వేలేరు మండల ప్రజలందరి తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి అంతేకాదు, ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా వీడియో కాన్ఫరెన్స్లో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ యొక్క నెల రోజుల లోపల ఆగస్టు లోపు రాహుల్ గాంధీ గారిని పిలిపించి కృతజ్ఞత సభను కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. మేము ఈ యొక్క మండల కేంద్రంలో రాహుల్ గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి, సోనియమ్మ గారికి, అదేవిధంగా ఉన్నటువంటి నాయకులు పాలాభిషేకం చేసి ఇక్కడ రైతు వేదిక వద్దకు భారీ ఎత్తున ప్రజలందరము మండలంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినాం. అదేవిధంగా రేపు రాబోయేటటువంటి కృతజ్ఞత సభ ఏదైతే ఉన్నదో దాన్ని కూడా విజయవంతం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి అధికారులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. అంటే అది మాట్లాడు.
చెప్పండి చెప్పండి.
కాంగ్రెస్ పార్టీ అంటే, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే నిబద్ధతతో కూడినటువంటి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం కోసం ఏమైనా చేస్తుందని చెప్పి ఈరోజు ప్రూవ్ చేసింది. గత ప్రభుత్వం 10 సంవత్సరాలుగా మేము రుణమాఫీ చేస్తాం చేస్తాం అంటూ నాలుగు విడతలుగా వాళ్ళు వడ్డీ కిందనే జమ చేసిండ్రు. రైతుల రుణాలు మాత్రం మాఫీ కాలేదు. అటువంటి పరిస్థితిలో 2018, 2023లో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చి ఏకమొత్తంగా ఒకే దఫా 2 లక్షల వరకు, 0 నుండి 2 లక్షల వరకు ఉన్నటువంటి రైతు రుణాలు, క్రాప్ లోన్ ఏదైతే ఉందో అది తప్పనిసరిగా మేము మాఫీ చేస్తామని చెప్పి ఇచ్చిన హామీని ప్రజలు నమ్మి వారికి అవకాశం ఇచ్చినందుకు దాన్ని ఖచ్చితంగా ఈరోజు మొదలుపెట్టి 0 నుండి లక్ష వరకు ఈరోజు మొత్తం మాఫీ చేసి రైతులు ఎవరు బెంగ పెట్టుకోవద్దు. కొంతమంది చెప్తున్నారు రేషన్ కార్డు అని కొందరు, ఉద్యోగస్తులకు లేదని కొందరు, పెన్షన్లు ఇస్తున్నారు వాళ్ళకు కూడా రాదు అని కొందరు, కొందరు కుటుంబంలో ఒక్కరికే అని చెప్పి కొంతమంది వాళ్ళు మా రైతులను మభ్యపెడుతున్నారు, బెంబలెత్తిస్తున్నారు. ఎటువంటి రైతులు ఎటువంటి బెంగ పెట్టుకోకుండా బ్యాంకులో ఉన్న 0 నుంచి 2 లక్షల అప్పు వరకు బ్యాంకులో ఉన్నటువంటి ప్రతి రైతుకు ఈ సందర్భంగా రుణం మాఫీ తప్పకుండా అవుతుందని చెప్పి వీడియో కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి గారు వారు స్వయంగా చెప్పడం జరిగింది. మీరు ఎటువంటి రంది పెట్టుకోకుండా హాయిగా ఈరోజు పండుగ జరుపుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు సీఎం, గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు రైతు రుణమాఫీ పథకంలో భాగంగా 1 లక్ష రూపాయలు ముఖ్య రాష్ట్ర వ్యాప్తంగా నిధులను విడుదల కార్యక్రమం చేసిండు. అందులో భాగంగా వేలేరులో రైతు వేదికలో వేలేరు మండలంలో 1231 మంది మొదటి దఫాలో ఉన్నారు. వీళ్ళందరికీ గత ఈ 2 రోజుల్లో వీళ్ళకు 1 లక్ష రూపాయలు జమ అవుతాయి. ఎవరైనా రైతులు ఇట్లాంటి ఇబ్బంది సమస్యలు ఉంటే కనుక వాళ్ళు మా వ్యవసాయ అధికారిని కానీ, వ్యవసాయ విస్తీర్ణ అధికారిని కానీ, బ్యాంక్ అధికారిని కానీ తప్పకుండా సహాయం చేస్తారు. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పంటల పెట్టుబడి బాగా ఉపయోగించుకొని తిరిగి రుణాలు పొంది బ్యాంకు నుంచి ఎవరైనా రుణాలు ఇవ్వకపోతే బ్యాంకును మా వ్యవసాయ అధికారిని సంప్రదించాలని కోరుతున్నాం. ఇప్పుడు ఇందులో పార్టిసిపేట్ చేసిన రైతులను పాల్గొన్న ప్రతి రైతుకి మా తరఫున, వ్యవసాయ శాఖ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.